ఫలము దేవుడు మనకు రివార్డునిస్తాడు. ప్రభు ఇచ్చే రివార్డు నీకు కావాలా? ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో మీలో ప్రతి వాడును ఏ సత్కార్యము చెయ్యునో దాని ఫలము ప్రభు వలన పొందును అని రాయబడి ఉంది. మనుషుడు ఏమి విత్తునో అదే పంట కోయును అని గలతీ పత్రికలో రాయబడింది. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడుదురు అని చెప్పి లోకములో ఒక సామెత వాడుకలో ఉంది. మీకు జ్ఞాపకం ఉందా? ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయంలో చదువుతాం. హామాను కుట్ర పన్నాడు మొర్దెకై మీద. మొర్దెకై కొరకు ఉరిని సిద్ధపరిచాడు. కానీ హామాను ఊహించలా, తాను సిద్ధపరిచిన ఆ ఉరి కొయ్య మీద అతడే తీయబడతాడు, ఆ కుట్రకు తానే బలైపోతాడు అని హామాను ఊహించలేదు ప్రియమైన వారులారా. కనుక మనము ఏదైతే చేస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. ఓ మనుషుడా, నువ్వేమైతే విత్తుతావో అదే పంటను నువ్వు కోస్తావు. జాగ్రత్త.